పిల్లలకు ఆలయంగా ఉండాల్సిన బడి నరకకూపంలో మారింది. మేడ్చల్ జిల్లా జీడిమెట్ల పిఎస్ పరిధిలోని షాపూర్ నగర్లోని పూర్ణిమ స్కూల్లో ఈ పైశాచిక ఘటన చోటు చేసుకుంది. నర్సరీ చదువుతున్న ఒక చిన్నారిపై స్కూల్ ఆయా అత్యంత దారుణంగా దాడి చేసింది. స్కూల్ ఆవరణలోనే చిన్నారిని నేలపై పాడేసి ఒళ్ళు గగురు పొడిచేలా పైశాచికంగా కొట్టింది. ఈ దారుణ దృశ్యాలను పక్కింటి నుంచి ఒక యువకుడు తన ఫోన్లో రికార్డ్ చేయడంతో ఈ అమానుష ఘటన వెలుగులోకి వచ్చింది. స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత సాయంత్రం నుండి ఆ చిన్నారి ఆహారం తీసుకోకపోవడం, తీవ్ర జ్వరంతో బాధపడడంతో తల్లిదండ్రులు వెంటనే ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్న క్రమంలో స్కూల్లో జరిగిన దాడి గురించి తెలిసి తల్లిదండ్రులు దిగ్భ్రాంతికి గురయ్యారు. తమ బిడ్డకు జరిగిన అన్యాయంపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. చిన్నారిపై జరిగిన దాడిని సీరియస్ గా తీసుకున్న పోలీసులు ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఈ దారుణానికి పాల్పడిన ఆయాపై కఠిన చర్యలు తీసుకోవాలని తల్లిదండ్రులు, స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. పిల్లలు పాఠాలు నేర్చుకునే చోటే ఇలాంటి దారుణాలు జరగడంపై తల్లిదండ్రులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.